జర్నలిస్ట్, జై జర్నలిస్ట్. జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టుల సమస్యలు. జై జర్నలిస్ట్, జై జర్నలిస్ట్.
జర్నలిస్ట్ సమస్యలు పరిష్కరించాలంటూ శాంతియుతంగా పాదయాత్ర నిర్వహించడం జరిగింది. TSJA వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరి యాదగిరి అన్న మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అన్న, ప్రధానంగా మీ డిమాండ్స్?
సూర్యాపేట జిల్లా పోరాటాల గడ్డ. సూర్యాపేట పేరు వింటేనే మరి అందరికీ కూడా భారతదేశం అంతా కూడా తెలిసినటువంటి ఈ గడ్డ. ఇటువంటి గడ్డ మీద ఫోర్త్ ఎస్టేట్గా కొనసాగుతున్నటువంటి మరి సమాజాన్ని ఒక చైతన్యపరుస్తున్నటువంటి ప్రధాన మరి శాఖ అయినటువంటి సమాచార శాఖ మరి మీడియా రంగానికి మరి ఎటువంటి ఒక బలమైనటువంటి పునాదులు లేకుండా అయిపోయింది. కనుక మా ప్రధాన డిమాండ్ ఈరోజు మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ భవనం, సొంత ప్రెస్ క్లబ్ భవనం నిర్మించాలి. గతంలో మరి ప్రభుత్వ పాత మున్సిపాలిటీలో మరి ఏర్పాటు చేసుకున్నాం, అది ఇప్పుడు తీసేసిండ్రు. ఇప్పుడు ఎక్కడ కూడా సొంత భవనం లేక జర్నలిస్టులు నిలువ నీడలేక చెట్ల కింద, పుట్టల కింద, ప్రైవేట్ భవనాల కింద మరి విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కనుక మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సొంత భవనం నిర్మించాలి. అదేవిధంగా అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ కార్డులు ఇచ్చి ఇంటి స్థలాలు ఇస్తే మరి ప్రభుత్వం వాళ్ళు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీ నిలబెట్టుకున్నట్టుగా ఉంటుంది. మా సపోర్ట్ కూడా ప్రభుత్వానికి ఉంటుందని చెప్పేసి కూడా మేము తెలుపుతా ఉన్నాం.
ఇది మొత్తంగా చెప్తున్న పరిస్థితి. అక్రిడేషన్లకు సంబంధించి 250 జీవోకి సంబంధించి కూడా పలు సవరించాల్సిన అంశాలు ఉన్నాయంటూ ఈరోజు శాంతియుత పాదయాత్ర చేయడం జరిగింది. అన్న చెప్పండి, ముఖ్యంగా ఈ 250 జీవోకి సంబంధించి అక్రిడేషన్లకు సంబంధించి ఎలాంటి సవరించాలి?
ఇప్పుడు జీవో అనేది ప్రభుత్వం ఏ విధంగా తీసింది, ఏ ఉద్దేశంతో తీసింది అనేది అది ప్రజలకు ఇటు జర్నలిస్టులకు అర్థమైపోయింది. జర్నలిస్ట్ అనేవాడు ప్రతి ఒక్కడు పూర్తి స్థాయిలో వృత్తిలో ఉన్నప్పుడు వారికి సమానమైన హక్కు కల్పించాలి. ఒకరికొకరు ఒకటి ఏర్పాటు చేసి వీళ్ళలో విభేదాలు సృష్టించి ఉద్యమాలను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేయకూడదు. ప్రతి జర్నలిస్టు జర్నలిస్టే, కూర్చొని వార్త రాసినా జర్నలిస్టే, కెమెరా పట్టుకొని మాట్లాడిన జర్నలిస్టే, ఫోటోలు తీసినా జర్నలిస్టే, డెస్క్లో కూర్చొని వార్తలు ప్రచురణ చేసిన జర్నలిస్టే. జర్నలిస్టులలో విభేదాలు సృష్టించవద్దని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాము. అదేవిధంగా పోరుగడ్డ సూర్యాపేట అని ఎప్పటి నుంచో అంటారు. ఎన్నాళ్ళు చేయాలి ఈ పోరు? ప్రతి ఉద్యమంలో ప్రాంతం కోసం, రాష్ట్రం కోసం, సమస్యల కోసం ఉద్యమం చేయడం తప్ప సమస్యలు పరిష్కరించింది అనేది ఇంతవరకు లేదు. జర్నలిస్టులు కనీసం ఎన్నో సమస్యల మీద జర్నలిస్టులు ఉద్యమాలు జర్నలిస్టులు చేసిన పరిష్కారం చేసినప్పటికీ జర్నలిస్టుల సమస్యలు మాత్రం పరిష్కరించే మార్గం లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే జర్నలిస్టుల సమస్యల మీద సమస్యలు పరిష్కరించాలి. జర్నలిస్టులకు ప్రత్యేకంగా ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క నాయకుడు, ఈవెన్ మంత్రితో సహా, సీఎంతో సహా ప్రెస్ క్లబ్లోనే ప్రెస్ మీట్ పెట్టాలి. ప్రెస్ నోట్లు బజార్లలో, వీధులలో, వాళ్ళ ఇళ్లలో పెట్టడానికి వీల్లేదు. కాబట్టి ప్రెస్ భవనం నిర్మించాలి. తర్వాత అర్హులైన జర్నలిస్టులందరికీ పక్క స్థలం కేటాయించి వాటికి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ద్వారా ఇల్లు నిర్మించి వారికి అక్రిడేషన్లు, తర్వాత హెల్త్ కార్డులు, పిల్లలకు చదువుల విషయంలో మా రాయితీలు కల్పించి వారికి సహకరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి అన్న, మొత్తం అన్ని యూనియన్లు కలిసి ఒక్కతాటిపైకి వచ్చి ఈ శాంతియుత పాదయాత్ర నిర్వహిస్తారు. ముఖ్య ప్రాముఖ్యత.
ముందుగా జర్నలిస్టులందరూ కూడా ఐక్యతగా ఉండాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్ మనకి. ఇంకోటి ఏంటంటే ఈ అక్రిడేషన్ విషయాలు వచ్చిన సందర్భంలో మరి యూనియన్ల పెద్ద నాయకులు మరి చెప్తున్నారో చిన్న నాయకులు చెప్తున్నారో తెలియడం లేదు. మరి కొంతమంది పని చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు, కొంతమంది యాక్టివ్ ఉన్నారని ఏదో ఒకటి వంక చెప్తూ మరి కొన్ని అక్రిడేషన్లు సడలించడానికి ఏదో జీవో తీసుకొచ్చారు అనేటువంటిది ఉన్నది. ఆ జీవోని కూడా మనం మలచగలగాలి అనుకున్నప్పుడు మన సంఘాలన్నీ కూడా ఐక్యతగా ఉంటేనే బాగుంటుంది అనేటువంటిది నా అభిప్రాయం. దీనికి తోడు మన జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ అనేటువంటిది ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం సహకరించాలి. ప్రభుత్వం అంటే ఎక్కడో లేదు, ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు తలుచుకుంటే ఎక్కడో ఒక చోట మనకి కాస్త స్థలం ఇచ్చి ఓ ఇందిరమ్మ ఇంటినో ఏదో ఇచ్చేసి దాంట్లో కట్టుకోండి అని అంటే దాన్ని మనం చేసుకోవడం సిద్ధంగా ఉన్నాం. మన అందరం కూడా ఐక్యంగా ఉండాలనేటువంటి నా యొక్క ఉద్దేశం.
అన్ని సంఘాల నాయకులు కలిసి జర్నలిస్ట్ సంఘాలకు సంబంధించి శాంతియుత పాదయాత్ర ఈరోజు సూర్యాపేటలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలంటూ శాంతియుత పాదయాత్ర నిర్వహించడం జరిగింది.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. నిర్మించాలి సూర్యాపేట జిల్లా కేంద్రంలో సొంత జర్నలిస్ట్ భవనం. నిర్మించాలి సూర్యాపేట జిల్లా కేంద్రంలో సొంత భవనం. నిర్మించాలి సూర్యాపేట జిల్లా కేంద్రంలో జర్నలిస్టుల భవనం.
ఇది పట్టుకోండి రా సార్. సార్.